Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే నేను ఈరోజు హెల్తీగా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే రెసిపీస్ రెండు చేసుకుంటున్నానండి. అది ఏంటంటే ragi chapathi ప్లస్ సింపుల్గా అయిపోయేలాగా potato gravy curry, ఆ రెండు చేస్తున్నాను. నేనైతే ఈ మధ్య వెయిట్ లాస్ స్టార్ట్ చేశానండి. డెలివరీ అయిపోయాక ఫుల్ వెయిట్ వచ్చేసాను, అది అందరికీ తెలిసిందే కదా. డెలివరీ అయిపోగానే ఆటోమేటిక్గా అందరూ లావు వచ్చేస్తారు. కాకపోతే ఇంక ఇప్పటి నుంచి కొంచెం డైట్ అయితే ఫాలో చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా నేను ఈరోజు మీ ఈరోజు మీతో వీడియో ఎందుకు షేర్ చేస్తున్నా అంటే, ఎవరైనా మీలో ఎవరైనా కూడా వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తుంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఈరోజు వీడియోలో మీ ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ కండి వేదాంశికి వేదాంశికి బాయిల్డ్ ఎగ్స్ పెట్టాలి. నేనైతే ఇవి చేసుకుంటాను అనమాట. ఈరోజు లంచ్ బాక్స్లో మా వారికి పులిహోర పెట్టేశాను. ఇంక నేనైతే ఇంకా చేసుకొని ఇప్పుడు తినాలి. వేదాంశి నిద్రపోతుంది, తను లేచేసరికి నేనైతే వంట ఇప్పుడు కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మళ్ళీ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఏంటంటే రాగి చపాతీకి నేను రాగి పిండి తీసుకున్నాను. ఆల్రెడీ నేను బయట తెప్పించుకుంటానండి, లేకపోతే రాగులు ఏమన్నా ఉంటే రాగి మనకు రాగులు తీసుకొని పిండి వేసుకోవడమే బెటర్ అనమాట. ఇంకా ఇంకేంటంటే దాంట్లో పొటాటో కర్రీకి నేను పొటాటోస్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఈ రెండు ఇప్పుడు రెసిపీస్ అయితే సింపుల్గా మీతో షేర్ చేస్తాను.
ఇప్పుడైతే ఫస్ట్ రాగి చపాతీకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని దానిలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. రాగి పిండి ఒక కప్ అయితే ఒక ఒక కప్పు వాటర్ అట్లా సరిపోతుంది. ఒకవేళ లూజ్గా ఉంది అంటే ఇంకొంచెం రాగి పిండి వేసుకుంటే సరిపోతుంది. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత దానిలో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా వే ఇట్లా రాగిపిండి ఇట్లా నార్మల్గా తడపడం కంటే ఇట్లా ఉడకబెట్టుకుంటే ragi chapathi చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇంకెప్పుడైనా నేను వెయిట్ లాస్కి అవ్వాలని ఈ మధ్య ట్రై చేస్తున్నాను అనమాట. డెలివరీ అయ్యాక బాగా లావు వచ్చేసాను, అందుకని చెప్పేసి ఇట్లా డైట్ ప్లాన్స్ అవి చేసుకుంటున్నాను. ఇప్పుడైతే వాటర్ అన్నీ బాయిల్ అయిపోయిన తర్వాత రాగి పిండి నేను ఒక కప్పు వేసుకున్నానండి. ఒక కప్పు కొంచెం వాటర్ కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఇది మళ్ళీ ఆరేసరికి గట్టి పడుతుంది కదా అని చెప్పేసి వేసిన తర్వాత ఈ వాటరు ఈ వాటర్లో ఈ రాగిపిండి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని కూల్ చేసుకోవాలి. కూల్ అయిన తర్వాత ragi chapathi ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది ఇంకా అయిపోయిందనమాట, బాయిల్ అయింది. తర్వాత ఇది పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈలోపు potato gravy curry ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఆలు అయితే బాయిల్ చేసి బాయిల్ చేసుకున్నాను కదా, అవి తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కూడా తరిగి పెట్టుకున్నాను. తర్వాత కడాయి పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్, కొంచెం ఒక బిర్యానీ ఆకు, జీలకర్ర, అవన్నీ వేసుకోవాలి. కొంచెం ఇంగువ అవన్నీ వేసుకొని ఒక వన్ మినిట్ అట్లా ఫ్రై అయిన తర్వాత రెండు లవంగాలు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదేంటంటే మనకి గ్రేవీ మనకి చపాతీలో కానీ దేనిలోకైనా పూరీలో కానీ potato gravy curry చాలా బాగుంటుంది. ఇట్లా టమాటాలు అవన్నీ వేసుకోకుండా ఇట్లా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఏ కర్రీలో అయినా కూడా పెరుగు వేసుకుంటే మన కర్రీ గ్రేవీ ఎక్కువ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట పెరుగుతో ఏ కర్రీ చేసుకున్నా కూడా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయింది. చూడండి, ఆనియన్స్ కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై బాయిల్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ దానిలో ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను. నెక్స్ట్ దానిలోనే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఆ రెండు వేసుకుంటే చాలండి. ఇంకా మళ్ళీ కర్రీలో మనం ఇంకే ఎక్స్ట్రా పొడి ఏమీ అవసరం లేదు. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు కొంచెం సేపు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్గా ఉండే థిక్ కార్డు యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకి పె పెరుగు కొంచెం ఎక్కువ వేసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుందన్నమాట. ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా థిక్గా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొంచెంసేపు ఫ్రై బాయిల్ అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, దీనిలో మనకి గ్రేవీ ఎంత కావాలో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నాకు కొంచెం సరిపోతుందని చెప్పేసి నేను ఒక కప్ అయితే వేసుకున్నాను. ఇంకా వేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి. చూడండి, బాయిల్ అయిపోయిన తర్వాత కర్రీ అయితే ఇలా ఇలా రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. నేను ఎప్పుడైనా ఇట్లా పొటాటో కర్రీ సింపుల్గా నేను ఇలా చేసుకుంటాను. నాకు టైం తక్కువ ఉన్నప్పుడు చపాతీలో కానీ, ragi chapathi అనే కాదండి, ఏ చపాతీలోకైనా కూడా నేను ఇట్లా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇట్లా వే హెల్తీగా వెయిట్ లాస్ అవ్వడానికి అని చెప్పేసి మధ్య డెలివరీ అయిన తర్వాత బాగా వెయిట్ పెరిగిపోయానండి. కొంచెమైనా తగ్గుదామని చెప్పేసి ఇట్లా రకరకాలుగా కొంచెం చేసుకుంటూ ఉన్నాను. రైస్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేశాను. రైస్ అయితే అసలు ఎప్పుడో కొంచెం అంతే, రైస్ ఏం తినట్లేదు. ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా ఇంకేమన్నా ఆల్టర్నేటివ్ ఏమన్నా చూసుకొని తింటూ ఉన్నాను అనమాట. ఇంక ఇది ఇప్పుడైతే పొటాటో కర్రీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం ఇది ఈలోపు ఈ రాగి పిండి రాగి చపాతీకి పిండి కొంచెం కూల్ అయిపోయింది అనమాట. దీన్ని తీసుకొని ముద్దలాగా చేసుకోవాలి.
చేసుకొని దీన్ని ఇప్పుడు మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ గోధుమ పిండి వేసుకొని రుద్దుకుంటున్నానండి, కానీ రాగి పిండి వేసుకుంటే బాగా వస్తుందని విన్నాను. నా దగ్గర రాగి పిండి అయిపోయింది, అందుకే గోధుమ పిండితోటి చేసుకుంటున్నాను. ఒకవేళ పిండి మనకి చపాతీలాగా రాకపోతే పిండి కలుపుకునేటప్పుడు ఒక ఒక టేబుల్ స్పూన్ అట్లా గోధుమ పిండి వేసుకొని చపాతీ ప్రిపేర్ చేసుకోండి, బాగా వస్తుంది. ఇప్పుడైతే నాకు నేను ఇంకా గోధుమ పిండి ఏమీ కలపలేదు, కానీ నాకు అంత పర్ఫెక్ట్గా రాలేదు, అతుక్కుంటుంది. అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి తీసి కొంచెం తీసి మళ్ళీ పిండి మళ్ళీ ముద్దలా చేసి చేస్తున్నాను. కొంచెం గోధుమ పిండి వేసుకోండి, ఇలా రాకపోతే మ్యాక్సిమం అయితే వస్తుంది, రాకపోతే ఒకవేళ కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. నేను ఇంక అందుకని చెప్పి మళ్ళీ తీసి మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇట్లా రాగి పిండితోటి హెల్తీగా ఇలా చపాతీ చేసుకొని ఇలా కర్రీ చేసుకోండి, ఆయిల్ తక్కువ వేసుకొని ఇలా చేసుకొని కానీ తింటే మనకి వెయిట్ లాస్ అవుతుంది, హెల్తీ కూడా. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా బెస్ట్ అండి ఇదైతే. డైలీ ఒక ఏదో ఒక లంచ్ కానీ డిన్నర్ కానీ డైలీ ఒకటి టూ కానీ తింటే చాలా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. రైస్ని స్కిప్ చేస్తే ఆటోమేటిక్గా వెయిట్ చాలా వరకు రెడ్యూస్ అయిపోతారు. నేనైతే అదే ఫాలో చేస్తాను. నైట్ టైము ఫ్రూట్స్ అలాంటివన్నీ తింటూ ఉంటాను. ఇంకె ఇంకొకసారి ఒక వీడియో పెడతానండి, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం తింటాను అని చెప్పేసి వెయిట్ లాస్కి అని చెప్పి ఈసారి ఒక వీడియో అయితే పెడతాను. ఈరోజైతే హెల్తీగా ఇట్లా రాగి చపాతీలోకి ఇలా potato gravy curry రెండు కాంబినేషన్ అయితే ట్రై చేసి చూస్తాను. టేస్ట్ చాలా బాగుంది. నేను మామూలుగా చేసుకుంటూ ఉంటాను, కానీ రాగి రాగితోటి వేరే ఐటమ్స్ రాగి జావా అట్లా చపాతీ అప్పుడప్పుడు చేస్తానండి. కొంచెం ఎక్కువ టైం ఉన్నప్పుడు అట్లా చేసేసుకుంటాను. నేను ఒక రెండు చపాతీ అట్లా చేసుకుని రెండు చపాతీ చేసుకొని తినడం తర్వాత పిండి అట్లానే ఉంచేసుకుంటానండి. మిగిలిన పిండి తీసుకుని దాన్ని ఒక తడి క్లాత్తో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ రోజుకి కూడా యూజ్ అవుతుంది. మనం ప్రతిసారి పిండిని కలపాల్సిన అవసరం లేదు. ఇంక చూడండి, ఇప్పుడైతే నేను మళ్ళీ కొంచెం పిండి మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ చపాతీలాగా రుద్దాను, అప్పుడు బాగా వచ్చేసింది. ఇంకా కొంచెం కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చండి, అవసరం లేదు ఆయిల్ కూడా అవసరం లేదు అంటే ఆయిల్ కూడా ఏమీ అవసరం లేదు. ఇంకా పెనం మీద వేసుకొని టూ సైడ్స్ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చే బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చపాతీ మనం సాల్ట్ ముందే వేసుకుంటాం కాబట్టి ఇంకేం సాల్ట్ పిండి కలిపేటప్పుడు సాల్ట్ అవన్నీ కూడా ఏమీ అవసరం లేదు. ఫస్టే చూసి సరిపోయినంత యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈసారి ఇంకెవరైనా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఇలా ragi chapathi చేసుకొని చూడండి.
టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మామూలు గోధుమ పిండి కంటే రాగి రాగి పిండి బెటర్ కదా మనకి. ఇంకొకటి అండి, రాగి పిండి ఏంటంటే మనం బయట దానికంటే కూడా మనం రాగులు తీసుకొని బాయిల్ చేసుకోవడం, సారీ రాగులు తీసుకొని మనం పిండి పట్టించుకోవడం బెటర్ అండి. బయటవైతే కొంచెం కల్తీ అవి ఉంటాయి అనుకుంటాం కదా, అందుకని మనం రాగులు తీసుకొచ్చి వాటిని మిల్లుగా పట్టించుకుంటే పిండి బాగా వస్తుంది మనకి, ఇంకే కల్తీ ఉంటుంది అనే అనుమానం కూడా ఉండదు. చూడండి, ఇంక ఇప్పుడు రెండు అయితే అయిపోయిందనమాట. ఇంక చూడండి, ఇంకా హెల్తీగా ఇప్పుడైతే దీంట్లోకి కర్రీ, ఇంకా కర్రీ ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ కర్రీ వేసుకొని టేస్ట్ చూడాల్సిందే. టేస్ట్ అయితే మాత్రం సూపర్ సూపర్ వచ్చిందండి. ragi chapathi మామూలు చపాతీ కంటే కూడా బాగుంటుంది. కాకపోతే చేసుకునేటప్పుడు కొంచెం చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో చేస్తే ragi chapathi విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ విరిగిపోతుంది అనుకుంటే కొంచెం గోధుమ పిండి కలుపుకొని చూడండి. ఇప్పుడు ఈ రెండు కాంబినేషను నేను డైలీ తింటానండి, ఒక ఆఫ్టర్నూన్ కానీ నైట్ కానీ ఎప్పుడు వీలైతే అప్పుడు. ఇదేనండి ఈరోజు నా హెల్తీగా నేను తినే రెండు వెయిట్ లాస్ రెసిపీస్ అయితే ఈరోజు వీడియోలో మీతో చూపించాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్